హాయ్ అండి, welcome back to mmzabaca ఛానల్కి. సో అవి ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, కానీ మళ్ళీ చేయమని చెప్తున్నారు, కామెంట్స్ రాస్తున్నారు. అందుకే త్వరగా త్వరగా చేసేస్తున్నాను. రేపు ఖచ్చితంగా ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు ఇవి చూడండి, ఓకేనా? మనం ఫస్ట్ 10వ తరగతిలో ప్రకృతి వికృతులు చూసుకుందాం ఒక్కసారి. ఓకే, 10వ తరగతిలో ఆధారం, ఆధారం, అదరువు, అదరువు, ఆజ్ఞ, ఆజ్ఞ, అన, ఆన, ఆన గుర్తుపెట్టుకోండి దయచేసి. ఆజ్ఞ అంటే ఇది కూడా ఆన మీదనే ఉన్నది, ఆన. ఆశ్చర్యం, అచ్చెరువు ఎన్నోసార్లు వచ్చింది. ఓకే, కథ, కథ, కవిత అంటే కైత, ఇగో గుర్తుపెట్టుకోవాలి. కవిత అంటే కై, కవు, కవి, కై. కథ అంటే కథ అని గుర్తుపెట్టుకోవాలి. కార్యం, కర్థం, కర్జం, ఇది వచ్చింది, తప్పకుండా మళ్ళీ వస్తాయి చూడండి. కావ్యం, కబ్బం, చరిత్ర, చరిత, దిశ, దశ, ప్రయాణం, పయాణం, భాష, భాష, మృత్యువు, మిత్తి, యోధులు, జోధులు, యజ్ఞం, జన్నం, విద్య, విద్యే, ఇక నిన్న వచ్చింది. శిఖ ఇక మళ్ళీ వస్తుంది. ఇక్కడ కింద మీద ఒకసారి దీనిపైన ఉన్నవి కిందివి చూసుకోండి ఒకసారి. లాస్ట్ ఇయర్ కూడా అట్లనే ఇచ్చిండు. ఇప్పుడు యజ్ఞం అంటే ఇగో జన్నం, అస్సలే దీనికి దీనికి మ్యాచే అయితే లేదు, చూడండి ఒకసారి. యజ్ఞం, యజ్ఞం అంటే జన్నం, యోధులు అంటే జోధులు, జోధులు, యో జో, యో జో యో జో. మృత్యువు అంటే మిత్తి, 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 మిత్తి అని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇగో శిఖ అంటే సిగ, ఈ శిఖలు, ఈ సిగలు, సిగ, శిఖ. ఓకే, శక్తి, సత్తి, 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 సముద్రము, సంద్రము, సహజం, సాజం, స్తంభము, కుంభం, కంబం, సారీ కంబం, ఇగో స్తంభము, కంబం, హృదయం, ఎద. ఓకే, మీరు 2 సార్లు చూడండి. ఈ 5 నిమిషాల వీడియోలో 2-3 మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఓకే, 9వ తరగతి, 9వ తరగతిలో ప్రకృతి వికృతితో చూద్దాం. ఖచ్చితంగా వస్తాయి ఇక రోజు. అగ్ని, అగ్గి, అగ్ని, అగ్గి, అద్భుతం, అబ్బురం, అన్యాయం, అన్యం, అన్యం, అన్యం పుణ్యం ఎరగండు అన్యాయం చేసిండు అంటాం కదా, అన్యం. ఆర్య, అయ్య, ఆర్య, అయ్య మనకు తెలుసు, లెటర్లు రాసేటప్పుడు రాస్తాం. ఆవేశం, ఆవేశం, ఆవేశం. ఓకే, ఆశ, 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 ఆశ్చర్యం, అచ్చెరువు మళ్ళీ వచ్చింది, రెండు రెండు సార్లు ఉన్నది చూడండి. ఆహారం, ఒగిరం, ఓగిరం, ఇది కూడా వచ్చింది చాలాసార్లు. ఆలి, ఓలి, ఇది కూడా వచ్చింది చూడండి. ఉపాధ్యాయుడు, వజ్జ, ఏక ఎక్కము, ఏక ఎక్కము. ఆ ఉపాధ్యాయుడు అంటే ఏంది? వజ్జ, వజ్జ. ఆలి అంటే ఓలి.
కన్య, కన్నె, కర్కశం, కరుకు, కలహం, కయ్యం, కష్టం, కస్తి. కష్టం అంటే ఇగో కస్తి, కస్తి పడి కష్టపడ్డాడు అని గుర్తుపెట్టుకోరు. కార్యం, కర్జం, ఇగో ఇది కూడా 2 సార్లు వచ్చింది. కీర్తి, కీరితి, కుమారుడు, కోమరుడు, కోకిల, కోయిల. ఇవి ఉన్నాయే కొన్ని కాబట్టి ఖచ్చితంగా వచ్చినవి ఉంటాయి అన్నీ. క్షేమము, సేమము, ఇగో క్షేమము, సేమము, గర్వము, గరువము, గృహము, గీము, ఇవన్నీ ఇస్తాడు. 4 ఇస్తాడు. గర్వము, గృహము అని ఇస్తాడు, లేకపోతే గర్వము, గీము అని ఇస్తాడు. ఇగో గర్వము అంటే గరువము, 4 అక్షరాలు. ఇగో గిట్లా ఇవి తీసి ఈ వత్తు ఉన్నది తీసేయాలని గుర్తుపెట్టుకోరు. గృహము, గీము. గౌరవం, గారవం. సుశీల. చంద్రుడు, చంద్రుడు, దృష్టి, దిష్టి, దృష్టిలా వాని దృష్టిలా దిష్టి పడ్డది అని. దుయి, దోయి, దేవ, దేవర, న్యాయం, నాయం, నిజం, నిక్కం, నిక్కం, నిత్యం, నిచ్చలు, నిత్యము, నిచ్చలు, పర, పరాయి, పరిహాసం, పర్యాయచనం, పర్యాచకం, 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 పశువు, పస, పసరం, పసరం, పసలం కూడా వస్తుంది. ఇగో పశువు, పసరం, ప్రభువు, పభువు, ప్రభువు, ప్రాకారం, ప్రహరీ, పీఠం, పీట, బంధం, బంధం, భక్తి, బత్తి, భాగ్యం, భాగ్యం, భాగ్యం కాదు భాగ్యం, భాగ్యం, ఇగో భాగ్యం, భాష, భాష వస్తుంది ఇది. భుక్తి, బుత్తి, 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 భోజనము, బోనము, ఇది కూడా వచ్చింది ఎన్నోసార్లు. భేరి, భేరి, బేరి, మానుష్య, మనసి, ముఖము, ముఖము, మొగము. ముఖము అంటే ఇక మొగం అని గుర్తుపెట్టుకోరు. మూ మో మో మో. ఓకే. యత్నము, జతనము, యత్నము, జతనము, రాజు, రాయుడు. ఇగో రాజు వచ్చిండని నిన్న కామెంట్ బాక్స్లో ఎవరు అన్నారు, ప్రకృతి వికృతులలో రాజు వచ్చిండా ఏమో అన్నారు. రాయుడు, దాన్ని రాయుడు. రాక్షసి, రక్కాసి, నీ రక్కాసి అని అంటాం కదా, రాక్షసి, రక్కాసి. రాత్రి, రాతిరి, ఇది కూడా 2 సార్లు ఉన్నది. విద్య, విద్య, ఇగో ఇది నిన్న వచ్చింది, నిన్ననే రీసెంట్గా. ఈ విషయము, విషము, విషం, వేషం, వేషం, శక్తి, సత్తి, శిఖ, సిగ, ఇగో ఇది కూడా వచ్చింది. శూల, శూల, సంతోషము, సంతాసము, సఖి, సఖి, సత్యం, సత్యం, సన్యాసి, సన్నాసి, సన్యాసి, సన్నాసి. ఇక చూసిరా అంతే ఉంది. సహాయం, సాయం, సింహం, సింగం, సూక్తి, శుద్ధి. మీకు గుర్తుంటే అది ఒక్కసారి 2 సార్లు వీడియో చూడండి, ఒక 10 నిమిషాల వీడియో. స్త్రీ, ఇంతి, స్త్రీ అంటే ఎవరు? ఇంతి. హంస, అంచ, హృదయం, యద.
ఇంకో తర్వాత 8వ తరగతి. అన్నీ ఒకయాల వేసి చెప్తే ఆగమవుతారు అన్నీ చెప్తే. ఓకే, అందుకే అన్ని ప్రకృతి వికృతులు అన్నీ ఒక్క జాలే వేస్తున్నా. ఇగో 8వ తరగతిలో ఎన్ని ఉన్నాయి చూడండి, కొన్నే ఉన్నాయి. పేపర్ 1 అయినా పేపర్ 2 అయినా. అగ్ని, అగ్గి వచ్చిందే ఇది. అద్భుతం, అబ్బురం, ఆశ్చర్యం, అచ్చెరువు, ఆహారం, ఓగిరం, కుల్య, కాలువ, కులం, కొలం, ఖని, గని, గుణం, గోణం, దీపం, దివ్వె, దీపం, దివ్వె, దోషం, దోషం, ధర్మం, దమ్మం. ఇగో ధర్మం, ఇగో దమ్మం. ఓకే, పశువు, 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 పశువు. నేను చెప్పాను ఇప్పుడు ఇవే వికృతి ప్రకృతులు. ఓకే, ప్రకృతి వికృతులు. పుణ్యం, పుణ్యం, పుణ్యం అంటే పుణ్యం. ప్రేమ, ప్రేయుడి. ఇక చూసిరా, దీని గమ్మత్తున్నది, ఇది అస్సలే లేనే లేదు. ప్రేమ, ప్రేయుడి, ప్రేమ, ప్రేయుడి. బృంగారము, బంగారము, బృంగారము, బంగారము. భక్తి, భక్తి, భగితి. చూసిరా, భక్తి, భక్తి, భగతి, భగితి. ముఖము, మొగము, మూమో, మూమో. రాశులు, రాసులు. రాత్రి, రాతిరి. విద్య, విద్య. ఎన్నిసార్లు ఉన్నా చూసిరా, విద్య, విద్య. అందుకే 10 సార్లు ఇత్తండు. ఇట్లా నాలుగు నాలుగు ఉన్నాయి, ఖచ్చితంగా మీరు చూడాలి. ఓకేనా? ఒక్కొక్కటి 10 10 సార్లు ఉన్నది ఆ ప్రకృతి వికృతిలో, అందులోకెళ్ళే ఇత్తండు. వైద్యుడు, వెజ్జు. ఇప్పుడు మీకు అన్నీ తెలిసిపోతాయి కదా. ఇప్పుడు 6, 7, 8 ఇక చూడుర్రి. ఇప్పుడు సంతోష, వైద్యుడు, వెజ్జు, సంతోషము, సంతాసము, సంతాసము, సహాయం, సాయం, హృదయం, యద. ఓకే, ఇవి కూడా కొన్నే ఉన్నాయి. ఇది కూడా వీడియో చేస్తా ఇప్పుడు నెక్స్ట్. ఇగో 7వ తరగతి. ఇప్పుడు కొత్త బుక్కులా దేనికి అదే ఇచ్చిండు, ఇట్లా లాస్ట్ కూడా ఇవ్వనివ్వలేదు చూడండి. ప్రకృతి వికృతులు. ఆశ, ఆశ, ఆకాశం, ఇది కూడా రెండుసార్లు వచ్చింది. ఆకాశం, ఆకాశం, ఆశ్చర్యం, అచ్చెరువు ఇంపార్టెంట్. ఆహారం, ఓగిరం, కథ, కథ, కవిత, కైత, కార్యం, కర్జం. సో అన్నీ వచ్చినాయే ఉన్నాయి ఇక. చరిత్ర, చరిత, చిత్రం, చిత్తరువు, దిశ, దశ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. నిద్ర, నిద్దుర, పర్వం, పబ్బం, పక్షి, పక్కి, పశువు, పసరం. ప్రకృతి వికృతి. ఇగో పుణ్యం, పుణ్యం, పుస్తకం, పొత్తం. ఇగో ఇది కూడా ఇంపార్టెంట్. పుస్తకం, పొత్తం, పౌర్ణమి, పున్నమి, భక్తి, బత్తి, భగితి, భాగవతం, భాగోతం. చూపిస్తా నీ భాగోతం అంటాం కదా, నీ భాగోతం చూపిస్తా, ఆగు ఆగు. ముఖము, మొగము, ఇగో మూ మో, మూ మో. రాత్రి ఎన్నిసార్లు ఉన్నాయబ్బా రాత్రి. వర్ణం, వన్నే, వన్నే. శిఖ, ఈ సిగలు. సంతోషము, సంతసం, సంధ్య, సంధే, సంజ. సంధ్య అంటే ఏంది? సంధే, సంజ. సింగం, సింహం, సింహం, సింగం, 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 సింహము, సింగం రెండు గుర్తుపెట్టుకోరు. ఓకే. స్తంభము, కంబం, స్నానము, తానము. ఇది మొన్న రాలే. స్నానం, తానం మొన్ననే వచ్చింది. ఇండ్లకెళ్ళే వస్తాయి ఇక మళ్ళా.
ఇగో ఆరో తరగతి, ఆరో తరగతిలో మంచిగానే ఉన్నాయి చూడుర్రి ఇక. అటవి అడవి, అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఒగిరం ఎన్నిసార్లు వచ్చింది చూసిరా ఇది. కథ, ఇగో కథ, ఇది కూడా ఎన్నిసార్లు వచ్చింది చూడు. కథ అంటే కథ, కైత అంటే కైత అంటే కవిత అంటే కైత, గుర్తుపెట్టుకోరి. కార్యము కర్జము, కీర్తి కీరీతి, కుండం కుండ, కులం కొలం, గర్వము గరువము, గుణము గోనము, గుణము అంటే ఇగో గోనం గోనం, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు ఎన్నిసార్లు వచ్చింది చూడండి. త్యాగం చాగం, ఇగో ఇది వేరే ఉంది, చాగం చాగం ఉంది చూడండి. తాకు చా అని గుర్తుపెట్టుకోరు. ధర్మము దమ్మం ఎన్నిసార్లు రిప్లై అయిందో ఇది. దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, ఇది కూడా వచ్చింది 10 సార్లు. నిజం నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముసం, పశువు పశువు, పత్తనం పతనం, పత్తనం, పట్నం పట్నం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి. ఇగో నిన్న వచ్చిందా, నిన్న వచ్చింది ఇది. పర్వము, ఇక చూసుకోరు, దీని ముంగట ఏమున్నది? పూర్ణిమ ఉంది, పున్నమ ఉంటుంది, పత్తనం ఉంటుంది, పట్నం ఉంటుంది, పశువు పశువు, నిద్ర నిద్ర. దీని తర్వాత పృథ్వీ, పర్వము పబ్బం, పర్వము పబ్బము, పర్వము పద్దము పబ్బము, ప్రతిజ్ఞ ప్రతీన, ప్రయాణము పయాణము, ప్రాణము పానము, భక్తి భక్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యము మన్యం, మేఘము మొగులు, ముఖం మొగం, ముఖం ముఖం, మౌక్తికము ముత్యం ముత్యం, రాత్రి రాత్రి, రాజు రాయుడు. అగో ఇప్పుడు ఇంతకుముందు కూడా ఉన్నది క్లాస్లో. విద్య విద్యే నిన్న కూడా వచ్చింది, ఇప్పుడు నిన్న వచ్చింది ఇది. శక్తి సత్తువ, శ్రీ శ్రీరి శ్రీ సిరి, సముద్రము సంద్రము, సహాయం సాయం సాయం, సింగం సింహం సింహం, సంతోషము స్నానము తానము, స్వామి సామి. అన్నీ వచ్చినాయి వచ్చినాయి చూసిరా? అన్నీ ఒక జాలి ఎత్తే ఎట్లున్నాయో చూసిరా? అన్నీ వచ్చినాయే ఉన్నాయి. ఇవి కూడా అన్ని వీడియోస్ చేస్తా. ఇగో ఇక ఐదో తరగతిలో లేవు, ఇక మొత్తం అర్థాలే ఉన్నాయి ఇక. ఓకేనా? ఐదు నుంచి లేవు, ఆరు నుంచే ఉన్నాయి కాబట్టి మొత్తం చెప్పేసిన. ఈ 10 నిమిషాల వీడియో మీ చేతుల. పైడిమర్రి ఇగో చూసిరా, అట్టల మీద ఉన్నాయి కదా పైడిమర్రి, పైడిమర్రి వెంకట సుబ్బారావు మొత్తం ఈయన గురించి ఇగో ఫిఫ్త్ క్లాస్లో కూడా ఉంది. నేను అందుకే మీకు అట్టలు అట్టలు కూడా చూపెట్టినా నేను. బడి కార్యాలయం ప్రార్థనతో ఇగో ఇంకేమైనా ఇవ్వచ్చు కావచ్చు, చూద్దాం. ఇది ఒక వీడియో చేస్తాను నేను, ఓకేనా? సరేనా? ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇది తప్పకుండా మీరు దయచేసి ధైర్యంగా వెళ్ళండి, ధైర్యంగా రాయండి. ఇప్పుడు ప్రొద్దున ఆఫ్టర్నూన్, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఇద్దరు చూసేవాళ్ళు ఈ ఒక్క 10 నిమిషాల వీడియో చూస్తే 2-3 మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఓకేనా? Okay, thank you for watching. Bye, take care.